బొగ్గు బ్లాకుల వేలంకు వ్యతిరేకంగా సిపిఐ పార్టీ ఏఐటియుసి యూనియన్ తీసుకున్న నిర్ణయం మేరకు సింగరేణిలో గత వారం రోజులుగా పోరాట కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ నెల ఐదో తేదీ నాడు వేలాది మంది సింగరేణి కార్మికులు కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేసి కలెక్టర్ల ద్వారా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆరో తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్లు, అన్ని హెడ్ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం బొగ్గు గనుల ప్రైవేట్ పరం చేయడం కొరకు బొగ్గు గనులను వేలంపాట ద్వారా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతా ఉన్నారు. ఒక పక్కనేమో నరేంద్ర మోడీ గారు మేము సింగరేణి ప్రైవేటు పరం చేయనంటున్నాడు. మరి సింగరేణికి రావాల్సిన బాయిలని ప్రైవేటు వాళ్ళకి అమ్మితే ఇది ప్రైవేటీకరణ కాదా ప్రధానమంత్రి గారు అని అడుగుతా ఉన్నాం. అట్లాగే రాజకీయ పార్టీలు అధికారంలో ఒక మాట, ప్రతిపక్షంలో ఒక మాట చెప్తా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ ఈనాడు వేలంకి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఆనాడు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ ప్రభుత్వం బొగ్గన్ల ప్రైవేటీకరణ చట్టాన్ని తీసుకొచ్చినాడు, పార్లమెంట్లో బలపరిచారు. సింగరేణిలో వేలం పెడితే సింగరేణి రావాల్సిన బావులని వేలంలో పాల్గొనొద్దని చెప్పి తన బంధువైనటువంటి అవంతి కంపెనీకి, అంటే ప్రతిమా శ్రీనివాసరావు గారికేమో మన సత్తుపల్లి బావిని ఇప్పించుకున్నారు. ఇల్లందుకు సంబంధించిన మైన్నేమో అరవిందో కంపెనీ ఎవరైతే కవిత గారితో కలిసి ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయి ఉన్నారో శరత్ చంద్రారెడ్డి గారికి ఇప్పించుకున్నాడు. అంటే తన బిడ్డ వా బిజినెస్ పార్ట్నర్కి ఇప్పించుకోవడానికేమో ఎల్లందులో, తన బంధువుకి ఇప్పించుకోవడానికేమో సత్తుపల్లిలో ఎవరు పోటీ లేకుండా చేసి వాళ్ళకి ఆ బాయిలు ఇప్పించుకున్నాడు. ఇవాళ ప్రభుత్వం మారింది, అవి రద్దు చేయాలి, సింగరేణికే కేటాయించాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవి వెంటనే రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అట్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా వేలంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పారు. ఈ నెల ఇరవై పోయిన నెల ఇరవై ఒకటో తారీఖు నాడు హైదరాబాద్లో వేలం పాటలు ప్రారంభిస్తే దానికి ముఖ్య అతిథిగా ఈ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి పాల్గొని ఆ రిబ్బన్ కట్ చేయడం అంటే ఇది దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు తమ స్వార్థాన్ని మానుకొని నిజంగా సింగరేణి కార్మికుల మీద చిత్త చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క పోరాట కార్యక్రమం ఉధృతం చేసి ఈ సింగరేణి ప్రాంత బావులు అంటే ఆనాడు నైజాం నవాబు ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న బావులన్నీ సింగరేణికే రావాలన్నాడో దాని ప్రకారం సింగరేణి ఇప్పియాలి. ఇప్పటివరకు ఇప్పటి కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.